K Plus News Network presents.
పదిహేడవ రోజుకు చేరుకున్న న్యాయవాదుల నిరసన దీక్ష. ఎన్డీపీఎస్ ఫాస్ట్ ట్రాక్ కోర్టును తిరుపతికి తరలించడంపై న్యాయవాదులు చేస్తున్న దీక్ష పదిహేడవ రోజుకు చేరుకున్నది.
రిలే నిరాహార దీక్షలు పదిహేడవ రోజు దీక్ష కూర్చున్నటువంటి న్యాయవాదులు, ప్రముఖ సీనియర్ న్యాయవాది ప్రమోద్ కుమార్ రెడ్డి, అలాగే ఉమాదేవి, అనురాధ సీనియర్ ఈ నిరాహార దీక్షల్లో తమ వంతుగా ఈరోజు కూర్చొని రిలే నిరాహార దీక్షల్ని
క్రిస్మస్ సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించి రాష్ట్ర ప్రజలకు న్యాయవాదుల సంఘం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నిరసన దీక్ష యథావిధిగా కొనసాగించారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది పులికొండ ప్రమోద్ కుమార్ రెడ్డి, కడప బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుర్రప్ప నాయుడు సంయుక్తంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చిన జీవో నూట నలభై ఐదును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మన్యం జిల్లాలో పండే గంజా రాష్ట్రమంతా పాకుతుంది అంటే అది కేవలం ప్రభుత్వ వైఫల్యమని విమర్శించారు. రాజకీయ నాయకుల కనుసైగల్లో అధికారులు పనిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జీవో నూట నలభై ఐదును రద్దు చేయాలని, తిరుపతికి తరలించకుండా కడపలో కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, కడప బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
వెంటనే జీవో నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ వెంటనే, జీవో నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ వెంటనే, జీవో నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ రద్దు చేయాలని క్రిస్మస్ సందర్భంగా.
రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన ఇచ్చిన G O number one forty five రద్దు చేయాలని చెప్పి న్యాయవాదుల సంఘం కడప బార్ అసోసియేషన్ తరఫున మేము చేస్తున్నటువంటి దీక్షలు ఈ రోజుకు పదిహేడవ రోజు చేరుకున్నాయి. మొత్తము రాష్ట్రంలోని అందరూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మేము ఉద్యోగ దీక్షలను ప్రారంభించినాము. ఇది ముఖ్యంగా ఏంటంటే వన్ ఫార్టీ ఫైవ్ జీవో అనేది ఎన్డీపీఎస్ కోర్టులను తిరుపతిలోను అట్లే రాష్ట్రంలో ఐదు చోట్లను క్లబ్ చేశారు. అంటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా నష్ట నష్టమైనటువంటి పని. దీంట్లో ముఖ్యంగా వచ్చేసి కక్షిదారులు చాలా దారుణంగా ఇబ్బంది పడతారు. రాయలసీమ జిల్లాలు వెనుకబడిన ప్రాంతాలు, ఇక్కడ ఆర్థికంగా దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా అదేవిధంగా ఆర్థికంగా దెబ్బతిన్న ప్రజలే. ఇది న్యాయవాదులకు ఇబ్బందిని అనుకోవడం అనేది చాలా తప్పు. అది న్యాయవాదులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కేవలం ప్రజానికానికి చాలా ఇబ్బందికరమైనటువంటి జీవో ఇది. ప్రభుత్వము చాలా దూరదృష్టితో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ N D P S one forty five G O విడుదల చేయడం వల్ల రాయలసీమ వ్యాప్తంగా చెప్తాను, కర్నూలు జిల్లా వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు తిరుపతికి ఉంటుందో ఒకసారి లెక్క వేసుకోండి. ప్యాపిలి, మంత్రాలయం అట్లా చుట్టూ తీసుకుంటే కర్ణాటక బార్డర్ నుంచి ప్రతి ఒక్కరు కూడా తిరుపతికి వెళ్ళాల్సిన విషయం ఉంది. అది ఆ ప్రజానీకం ఎంత దెబ్బతింటారంటే అంత దెబ్బతింటారు. అదేవిధంగా అనంతపురం జిల్లా విషయానికి వస్తే ఉరవకొండ, కళ్యాణ దుర్గం అది కూడా అంతా కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి ఊర్లు. ఇక్కడంతా కూడా అక్కడ ఉన్న ప్రజలు అక్కడికి వెళ్ళాలి, తిరుపతికి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవాలి. ఇక్కడ ఎన్డీపీఎస్ దాంట్లో వచ్చేది ముఖ్యంగా ఏంటంటే ఈ గంజాయి అనేది ఎక్కువగా దీనికి ప్రాధాన్యత ఉంటుంది చట్టంలో. గంజాయి తాగేవాడు ఎందుకు తాగుతాడండి? వంద రూపాయలు ఐదు వందలు ఎక్కువ వాడికి. అదే బెయిల్ పెట్టుకొని ఆ మనిషి ఘటన పడి బయటికి రావాలి అని కన్నా యాభై వేలకు ఒక రూపాయి కూడా తక్కువ లేకుండా వాళ్ళు వాళ్ళు ఘటన పడలేరు. కానీ న్యాయవాదులు ఇక్కడున్న న్యాయవాదులే, తిరుపతిలో ఉండేది న్యాయవాదులే, అందరూ న్యాయవాదులకు మంచిగా ఉంటుంది. కానీ ప్రజలకు చాలా ఇబ్బందికరము. రాయలసీమ జిల్లాలో వెనుకబడిన ప్రాంతాల్లో ఈ వన్ ఫార్టీ ఫైవ్ జీవోను రాష్ట్ర ప్రభుత్వము కూలంకషంగా ఆలోచించి దీన్ని రద్దు చేయకపోతే మా రాయలసీమకే కాదు, మనలాంటి ప్రాంతం రాష్ట్రంలో ఉండే ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా కరువు ప్రాంతమే, ఎప్పుడూ వాళ్ళకి అలాగే ఉంటుంది. కానీ వాళ్ళకు కూడా ఇచ్చాపురం నుంచి రావాలి, ఒరిస్సా బార్డర్ నుంచి వాళ్ళు విశాఖపట్నం విశాఖపట్నం రావాలి అంటే సామాన్య మానవుడు వెళ్ళలేడు. వెళ్ళలేక విశాఖపట్నం పోయి అక్కడ బెయిల్లు పెట్టుకొని రావాలంటే కష్టాల పాలవుతారు. కాబట్టి వన్ ఫార్టీ ఫైవ్ జీవో అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ దాన్ని రద్దు చేయాలి ముందు. రద్దు.
మా సోదరుడు ప్రమోద్ కుమార్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది న్యాయవాదులకు ఎంత మాత్రం నష్టదాయకమైనది కాదు. ఇక్కడున్న అక్కడున్న న్యాయవాదులు న్యాయవాదులుగా చేస్తారు. వంద రూపాయల ఖర్చుతోటి యాభై వేల రూపాయలు ఒక కక్షిదారుని పైన భారం మోపడం అంటే ఆర్థిక ఆర్థికంగా చిన్నాభిన్నం అవుతుంది వాళ్ళ కుటుంబాలు. ముఖ్యంగా ప్రభుత్వానికి కనుక చిత్తశుద్ధి ఉండి ఈ గంజాను నిర్మూలించాలి అనుకుంటే కనుక గంజాయి సాగునే నిర్మూలించవచ్చు రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే. గంజాయి అనేటువంటిది ఒక రైతు పండిస్తే దాన్ని హద్దులు దాటి, రాష్ట్ర హద్దులు దాటి ఎక్కడనో పండే మన్యం జిల్లాల్లో, ఎక్కడనో పండేటువంటి మన్యం జిల్లాల్లో రాష్ట్రం అంతా ప్రాకుతా ఉందంటే కేవలం ప్రభుత్వ వైఫల్యమే కానీ ఇది ప్రజల వైఫల్యం కాదు. ప్రజ ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు కనుసన్నల్లో జరుగుతున్నటువంటి ఈ మాఫియాను ప్రభుత్వాలు కంట్రోల్ చేయాలి కానీ పేద ప్రజల మీద, పేద కక్షిదారుల మీద భారం వేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కడప న్యాయవాదుల బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నా పేరు బొగ్గుల గురప్ప నాయుడు, కడప బార్ అసోసియేషన్ అధ్యక్షుడిని.